జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాత్మికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా.
అదేమ్మా,
Sub Collector Rajampet sir, Bhavana. She's twenty three batch.
అవునా? ఏ ఇయర్ మనం?
Twenty twenty three batch sir.
Twenty three.
She's from Karnataka.
Karnataka కదా.
ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే ఇంద్రుడై రాధిరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల.
Amaravati నవనిర్మాణ సాధకుడు, నదుల అనుసంధాల అపర భగీరథుడు, రాష్ట్రాన్ని సస్యశ్యామలంగా నడపడానికి అహర్నిశలు శ్రమించే శ్రామికుడు, ఐదు కోట్ల ప్రజల ప్రేమికుడు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా ChandrababuNaidu గారికి చప్పట్లతో స్వాగతం, సుస్వాగతం. ఇవాళ మన నియోజకవర్గంలో దాదాపు ఇవాళ మన నియోజకవర్గంలో పదిహేడు వేల తొంభై మూడు మందికి ఇండ్లను శాంక్షన్ చే శాంక్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా మన అన్నమయ్య జిల్లాలో దాదాపు అరవై ఏడు వేల ఎనభై మూడు మందికి ఇండ్లను కేటాయించడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా పద్దెనిమిది లక్షల అరవై ఒక్క వేల ఏడు వందల డెబ్బై రెండు మందికి తరువాత కార్యక్రమంలో భాగంగా welcome address అందించవలసిందిగా respected district collector Nishant Kumar I A S గారిని ఆహ్వానిస్తున్నాం.
అందరికీ నమస్కారం. గౌరవనీయులైన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా ChandrababuNaidu గారికి, ఇక్కడికి వచ్చేసిన మంత్రివర్యులకి, ప్రజలందరికీ, ప్రజాప్రతినిధులు, మీడియా మిత్రులు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. విజన్ స్వర్ణాంధ్ర ట్వంటీ ఫార్టీ సెవెన్లో మొదటి సూత్రంలో పేదరికం నిర్మూలనలో భాగంగా పిఎంఏవై ఎన్టీఆర్ హౌసింగ్ పథకం ద్వారా హౌసింగ్ శాఖ వారి ఆధ్వర్యంలో నిర్మించబడిన పక్కా గృహాల్ని అందించడానికి వాళ్ళు గృహప్రవేశ కార్యక్రమాల్లో పాల్గొనడానికి.